తమరి కళ నేను నెరవేర్చి మీ చేతుల్లో మీ ప్లే బటన్ పెడుతున్నాను.
ఓకే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లేదా తీయ రోజు నేను చేసే వీడియోలో తగిలించుకుంటా.
చెప్దాం, చెప్పుదాం ఉండు బా, చెప్పుదాం ఉండు. ఏంది బా,
YouTube play button వా
నాకు సాటిస్ఫాక్షన్ లేదు బా.
దేనికి?
ఏందో అందరూ
యూట్యూబ్ నుంచి ప్లే బటన్ వచ్చింది. మామూలుగా అయితే దీన్ని ఓపెన్ చేయాలనే ఆతృత ఏం కంటే ఎక్కువ నాకే ఉన్నది. ఏం కాదు, సాటిస్ఫాక్షన్ లేదంట.
Play button almost all creators అందరూ వెనక తగిలించుకొని వీడియోలు చేస్తూ ఉంటారు. అది మా దగ్గరికి వచ్చేటప్పటికి మేము ఎప్పటి నుంచో ప్లే బటన్ ఏదో దానికి కొట్టాలనుకుంటున్నాం. తీరా ప్లే బటన్ వచ్చే టైంకి సైజ్ చిన్న చేసేసినారు. ఇది ఒక బాధగా ఉన్నది.
ఇప్పుడు ఓపెన్ చేస్తావా లేదా?
అసలు ఈ ప్లే బటన్ నీది బా, చేసింది నేనైనా ప్లే బటన్ డ్రీమ్ అనేది నీది.
చూడు చూడు, నీకంటే ఎక్కువ ఆతృత నాదే కాదన్నాను, కానీ కష్టపడి చేసింది నువ్వే కాబట్టి నీ చేతుల మీదనే ఓపెన్ చేయి.
ఓకే బా, నేనే ఓపెన్ చేస్తా. ఒక షాకెట్.
ఎక్కువ వస్తా, నువ్వేం చెప్పినా చేస్తా.
ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది అనుకుంటా ఉంటారు, అరే మరి మంది ఇండియా, మనము ఇంటికాడటి అన్ని ప్రూఫ్స్ ఇచ్చి ఉంటాము, మనకు ప్లే బటన్ ఇంటికే అడ్రస్ పెట్టుకోవాలేమో అనేసి. అదేం లేదు, మీరు వరల్డ్లో ఎక్కడున్నా సరే మీరు ఎక్కడైతే స్టే చేస్తున్నారో అక్కడికే మీ ప్లే బటన్ అయితే వస్తుంది అనమాట.
ఓపెన్ చేయి.
మేము అలానే తెప్పించుకున్నాము.
ఇదా ఇదా, ఎక్కువ చెప్పదు, ఇదే ఎక్కువ లేట్ అయింది,
ఓపెన్ అయితే అయిపోయింది. అసలు ఇప్పుడు ఇందులో ఏమేమి ఉన్నాయో నాకు కూడా తెలీదు. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తుంది ఇద్దరం కూడా.
నేను పట్టుకుంటాను.
ఇంకొచ్చేసి ఇదేంది బా, ఇదేందో ఒకసారి చూడు బా.
కంగ్రాచులేషన్ చెప్తూ ఇచ్చారు ఇది.
బా కాకపోతే చెప్తా నేను.
అవును,
Congratulations on your subscriber milestone, we are honoured.
Okay, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లేదా తీయే అదంతా ఏంటి
చెప్దాం, చెప్పుదాం ఉండు బా, చెప్పుదాం ఉండు బా, ఎందుకు ఆతృత పనికిరాదు. Take part in recognition.
అదేలే బా, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు అయినా కానీ
ఓకే,
ఇది కదా అది
ఇదేదో బాగుంది. Do you remember your first subscriber, your hundred question mark or your thousandth subscriber, chance are you do and ఏదో వచ్చింది బా.
వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు అయిపోయిన దానికి కంగ్రాచులేషన్ చెప్తూ నీ ఫస్ట్ సబ్స్క్రైబర్ నీకు గుర్తున్నారని అడుగుతూ వన్ మిలియన్ సబ్స్క్రైబర్లుగా రీచ్ కావాలని చెప్పేసి మన Indian C E O Neil Mohanji sign చేసి పంపించిన పేపర్ ఇది. అంటే కొంచెం మోటివేషన్ రేపు అనుకోండి.
ఫైనల్లీ మన ప్లే బటను నాకైతే నిజంగా చాలా ఆనందంగా ఉన్నది. కానీ కానీ సైజ్ విషయం
పట్టుకొని
సైజు విషయంలో సైజు విషయంలో సాటిస్ఫాక్షన్ లేదు. ఇంకొకటి పద్ పది ఈ పదకొండేళ్లలో ఈ ఈ పదకొండేళ్లలో మా ఆయన నాకు ఎటువంటి గిఫ్ట్ ఇంతవరకు ఇయ్యలేదు.
ఓకేలే ఎట్టి
నేను నాకు తెలిసి పండక్కి పెళ్లి రోజులకి మా ఆయన కొత్త బట్టలు ఇలాంటివి వేసుకోవాలని కానీ ఎక్కడికన్నా పోతే నేను తీసుకునే దానికన్నా ఈయనకి ఎక్కువ తీసుకుంటా ఉంటా. ఫస్ట్ టైం ఆయన డ్రీము నేను ఫుల్ఫిల్ చేసినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉన్నది.
నేను కాదనలేదు ఎట్టి ఓకే ఇంకా మాట్లాడగాని చెప్పైనా చూసుకొని నా క్రియేటర్స్ నాకు తెచ్చుకోవాలని కోరికతో ఉన్నా.
పగలగొట్టేసేదాన్ని.
ఈ సిల్వర్ ప్లే బటన్ ఇది సిల్వర్ కూడా కాదు, అట్లే చూడడానికి అయితే సిల్వర్ కలర్ వేసారా, సిల్వర్ కదా, మొత్తం ప్లాస్టిక్ ఇది. అయితే ప్లే బటన్ అయితే ఇక్కడ presented to A I Telugu creations for passing one lakh subscribers అని చెప్పేసి యూట్యూబ్ లోగో వేసి ఇచ్చారు. ఇదైతే ఫస్ట్లో వచ్చినప్పుడు పెద్దది అవుతుంది, ఇప్పుడు చాలా చిన్నది అవుతుంది. రేపు వీడియో చేసి ఇప్పుడు పెట్టుకుంటా.
నా నాకు ఈ విషయంలో మాత్రం కొద్దిగా బాధ ఉన్నదన్నమాట. కానీ మీరు గమనించినారో లేదో, పేరు ఏఐ తెలుగు క్రియేషన్స్, ఒక పేరు మాత్రం చాలా మంచి బ్రాండ్ ఉన్నదన్నమాట.
ఓకే నువ్వు మాట్లాడుకో.
నేను మాట్లాడేది ఉంది బా, నీ కళ నెరవేరింది బా.
నీ ఇప్పుడు నీది నేనేదో చూసుకుంటా, చూసుకో.
ఇంకొక మెయిన్ విషయము నాకైతే తెలీదు, దీన్ని మరీ పెద్దగా అనుకోవద్దు. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే పేమెంట్ ఇంకా తీసుకోలేదు.
అది మాత్రం నిజమయ్యా.
నిజం, పేమెంట్
ఎనకి పేమెంటే రాలా, అప్పుడే సిల్వర్ ప్లే బటన్ అంటే.
ఛానల్ స్టార్ట్ చేసింది జూలై ఫస్ట్ అనమాట. మానిటైజేషన్ అయిపోయింది August twenty seventh. A I Telugu creations తరపున అయితే మనకు ప్లే బటన్ అయితే వచ్చింది. ఈ వీడియో ద్వారా నేను ఇదొక్కటైతే కనుక్కోవాలనుకుంటున్నాను. అసలు పేమెంట్ ఫస్ట్ పేమెంట్ తీసుకోకుండా ఎవరికన్నా ప్లే బటన్ వచ్చిందా మనోళ్ళలో ఎవరికన్నా, ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ అయితే చేయండి. మాకు ఏఐ తెలుగు క్రియేషన్స్ చి creator Srinu Raku, Reddysri vlogs, Telugu future info ఇలా ఓపెన్ చేసుకుంటా వచ్చినాం కానీ దేంట్లో కూడా స్థిరంగా నిలబడలేకపోయినాము. కానీ reddysri vlogs అనేది రీసెంట్గా ఓపెన్ చేసినప్పటి నుంచి కంటిన్యూ అయితే అందులో ఉన్నామన్నమాట. ఇప్పుడు ఇది ఇది నిజంగా ఇది అనుకోని అతిథి అనమాట. ఈ ఛానల్ ఏఐ తెలుగు క్రియేషన్ అనే ఛానలే అనుకోని అతిథి. ఏదో ఒక వీడియో చూసేయడము, నేను చేస్తానని ఈయన అడగడము, ఈయన నీకు ఓపికంటే చేసుకో అనడము, అది ఇంత త్వరగా హిట్ అవుతుందని అయితే అనుకోవట్లేదు. అసలు ఎవ్వరికి తెలియని కూడా తెలియదు అనమాట ఛానల్ ఏది మానిటైజేషన్ అయిపోయి డబ్బులు స్టార్ట్ అయ్యేంత వరకు కూడా. మీ ఎవరైతే reddysri vlogsలో చూస్తున్నారో లేదో అయితే తెలీదు, మీరు సెర్చ్ చేసి ఏఐ తెలుగు క్రియేషన్స్ అని కొడతానే టాప్లోనే మన ఛానల్ వస్తుంది అనమాట. ఒకసారి అయితే చూడండి.